ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 20 జూలై 2025 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, ఆదివారము, భానువాసరం అని అంటారు. ఈరోజు కృష్ణ తదియ తిథి. ఈరోజు తిథి కృష్ణ దశమి. మధ్యాహ్నం 12:14 వరకు ఉంటుంది. తర్వాత ఏకాదశి వస్తుంది. ఈరోజు నక్షత్రము కృత్తికా నక్షత్రము రాత్రి 10:54 వరకు ఉంటుంది. తదుపరి రోహిణి నక్షత్రం వస్తుంది. చంద్రుడు మేషరాశిలో 18 జూలై నుంచి 20 జూలై వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయం 11:46 నుంచి 1:15 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 5:09 నుంచి 6:01 వరకు. రావుకాలము సాయంత్రం 5:15 నుంచి 6:53 వరకు. అమృత గడియలు ఈరోజు 8:41 నుంచి రాత్రి 10:10 వరకు. ఈరోజు శ్రాద్ధ తిథి ఆషాఢ శుక్ల కృష్ణ ఏకాదశి. యోగము ఈరోజు శూల మధ్యాహ్నము 12:55 మధ్యరాత్రి 12:55 వరకు. తదుపరి గడ్డ కరణము వణిజ ఈరోజు మధ్యరాత్రి 1:30 వరకు. తదుపరి విష్టి మధ్యాహ్నము 12:14 వరకు. సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై నుంచి 18 జూలై ఆగస్టు వరకు, 17 జూలై వరకు ప్రవేశిస్తాడు. ఇది కర్కాటక రాశిలో ప్రవేశించిన రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమైంది. అశుభ సమయాల్లో గుళికా సమయము మధ్యాహ్నం 3:37 నుంచి 5:15 వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 12:22 నుంచి 2 గంటల వరకు. సూర్యోదయం 5:51 అవుతుంది ఉదయము తెల్లవారుజామున. సూర్యాస్తమయం సాయంత్రం 6:53 అవుతుంది. చంద్రోదయము మధ్యరాత్రి 1:06, చంద్రాస్తమయము 2:38 మధ్యాహ్నము. దిన ప్రమాణం 13:01. అభిజిత్ లగ్నము 12:22 వరకు ఉంటుంది మధ్యాహ్నము. రాత్రి ప్రమాణము 10:58 ఉంటుంది. ప్రయాణానికి వారసుల పడమర దిశ అవుతుంది కాబట్టి పడమర దిశ వైపు ప్రయాణించకూడదు. తప్పని పరిస్థితిలో పడమర దిశ వైపు వెళ్ళాలనుకుంటే పాన్ కానీ, ఓట్స్ కానీ, నెయ్యి కానీ తిని బయలుదేరితే, ఏదైనా ఆహార పదార్థం కలిపి తిని బయలుదేరితే మంచిది. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు ఆ రోజు. కానీ తప్పని పరిస్థితిలో ప్రయాణం చేయాల్సి వస్తే పై విధంగా ప్రవర్తించాలి. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజు ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజు పోవారి ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలము చంద్రబలం పరిశీలిస్తే ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలను పరిశీలిద్దాం. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు వారికి అనగా ఈరోజు భరణి నక్షత్రం మధ్యాహ్నం మధ్యరాత్రి 12:35 వరకు ఉంటుంది కాబట్టి భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది, మంచిది కాదు. ఇబ్బందులు వస్తాయి, చెడు లక్షణాలు కలిగించే పనులు ఉంటాయి. ఏదైనా శుభకార్యం తప్పనిసరి స్థితిలో చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తరాషాఢ వరకు మిత్రతార, అన్ని రకాల పనులు పరమైతార, కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి కాబట్టి పర్వాలేదు. రోహిణి, హస్త, శ్రవణ వారికి మిత్రతార, అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు వీరికి. ఈరోజు మృగశిర, చిత్త, ధనిష్ట వారికి నైజంతార అస్సలు బాగాలేదు. ఈరోజు ఎలాంటి పనులున్నా వాయిదా వేసుకోండి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి సాధనతార. ఈ రాశి ఈ మూడు నక్షత్రాల వారికి ఏ పని చేసుకున్నా కూడా విజయం లభిస్తుంది, కార్యసిద్ధి వస్తుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్రాక్షలో ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు క్షేమతారలో ఏ పని చేస్తే క్షేమంగా ఉంటుంది. అన్ని రకాల పనులకు బాగుంటుంది. శస్త్రచికిత్సలు చేసుకోవడానికి, ప్రయాణాలకు, కొత్త వాహనాలు కొనడానికి బాగుంటుంది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది. విపత్తారలో ఎలాంటి పని చేసినా కూడా మధ్యలో పనులు ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, ధన నష్టం ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. రాహు అధిపతి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. అశ్విని, మఘ, మూల వారికి సంపత్తార, ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది ఈరోజు. కార్యానుకూలత, బుధుడు అధిపతి. ఇక ఈరోజు నక్షత్రం మధ్యరాత్రి 12:38 నుంచి మరుసటి రోజు రాత్రి 10:54 వరకు కృత్తిక నక్షత్రం ఉంటుంది కాబట్టి కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి, హస్త, శ్రవణ వారి పరమైత ద్వారా కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి మిత్రతార చాలా బాగుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి ఈరోజు బాగాలేదు, ఎలాంటి పనులు చేయకండి, అన్ని పనులు వాయిదా వేసుకోండి. నైజం తార ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర సాధనతార కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవడానికి బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార బాగాలేదు. ఈరోజు ఎలాంటి పనులు చేయవద్దు, ఇబ్బందులు వస్తాయి, వ్యతిరేకత ఉంటుంది. ఉప్పు దానం చేసి చేయాల్సిన ముఖ్యమైన పని చేయాలంటే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారి క్షేమతార. క్షేమతారలో ఏ పనులు చేస్తున్నా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని, మఖ, మూలాకారి విపత్తార. విపత్తారలో మంచిది కాదు ఈరోజు వీరికి. ఎలాంటి పనులు చేయవద్దు, అన్ని పనులు మధ్యలో ఆగిపోతాయి, ధన నష్టాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితి లేని ముఖ్యమైన కార్యం చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి సంపత్తార, ధన విషయంగా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇంకా చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. కన్యా రాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారికి ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు కానీ దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఈరోజు ఆదివారము, గాతువారము మేషరాశి వారికి ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఈరోజు కొత్త వస్త్రాలు కొనడం కానీ, ధరించడం కానీ, ఆభరణాలు ధరించడం కానీ, కొనడం కానీ, నూతన వాహనాలు వాడడం కానీ, నడపడం కానీ, నూతన గృహప్రవేశం చేయడము, దూర ప్రయాణాలు చేయడం మొదలైన చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆహారం తీసుకుని బయలుదేరండి. ఈరోజు ఆదివారం కాబట్టి చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణం అత్యధిక శుభ ఫలితాలు ఇస్తాయి. ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకుంటారో, నేత్ర సంబంధమైన వ్యాధులు ఉంటాయో, అనారోగ్య సమస్యలు ఉంటాయో, చర్మ సంబంధమైన వ్యాధులు ఉంటాయో వారంతా కూడా ఆదిత్య ఉదయం ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు తల వద్ద ఉంచుకొని ఉదయమే స్నానానంతరము సూర్యోదయ సమయంలో ఆ నీళ్లతో తులసి చెట్టులో అరక సూర్య భగవానికి అరక విడుస్తూ 3 సార్లు సప్తాష్ట రథమారూఢం ప్రచన్నం కష్టపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యం అనే శ్లోకాన్ని 3 సార్లు చెప్తూ నీళ్ళు ఇడవాలి. అంతకుముందు ఆదిత్య ఉదయం పారాయణం చేసిన తర్వాత చివరిలో ఈ 3 నీళ్లు అరక విడుస్తూ ఈ శ్లోకాన్ని పఠించాలి. దృష్టిదోష నివారణకు, సర్వారిష్టాలు తొలగడానికి, శత్రుభయాలు తొలగడానికి, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రం జపం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది ఏంటంటే ఓం సహస్రార హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకోండి. ఎక్కువగా ఇబ్బందులు ఉండే వాళ్ళు 1000 సార్లు జపం చేసుకోండి. కోర్టు కేసులో విజయం సాధించాలన్నా సుదర్శన హోమం చేసుకోండి. ప్రతిరోజు 1000 సార్లు ఈ జపం చేయండి. తప్పకుండా కోర్టు కేసులో విజయం సాధిస్తారు. శుభమస్తు.